హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ పెళ్లి కార్డు ఎవరిది అనుకుంటున్నారో ముందు ముందు వీడియో చూస్తూ ఉండండి, తప్పకుండా చెప్తా.
Very nice. How sweet you are.
Very good.
Very good boy Gautam.
Hello viewers, welcome to my channel Queen daily vlogs. ఇక్కడ వచ్చేసరికి మా గౌతమ్ బాబు అండి. గౌతమ్ బాబు అంటే మా ఆడపడుచు వాళ్ళ మనవడు అనమాట. ఇటువైపు వాళ్ళ అమ్మాయి, అలాగే అల్లుడు అనమాట, చందన తన పేరు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక వాళ్ళకి తెలియదు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇక్కడ వైట్ టాప్ వేసుకుంది కదా, తనైతే చందన. ఈ పక్కన కూర్చుంది మా అక్క వాళ్ళ పాప, ఇదిగోండి హర్ష తన పేరు. బాబు పేరు వచ్చేసరికి గౌతమ్ ఆర్య. ఓకే, అందరికీ చక్కగా ఫ్రూట్స్ అయితే నోట్లో పెడుతున్నాడండి, తినిపిస్తున్నాడు అనమాట అందరికీ. వాడు తిండంట, కానీ అందరికీ చక్కగా ఫీడ్ చేసే అలవాటు అంట వాడికి. వాటితో అయితే చాలాసేపు కాసేపు ఆడుకున్నాము. అలాగే చందన వాళ్ళు, వాళ్ళ అత్తగారు వాళ్ళు అందరూ మా ఇంటికి అయితే వచ్చారు. ఎందుకంటే కార్డు ఇవ్వడానికి. స్టార్టింగ్లో చూపించాను కదా పెళ్లి కార్డు, చందన వాళ్ళ మరిది గారికి పెళ్ళి అనమాట. ఈ 17th అంటే ఈ వీకెండ్ పెళ్ళన్నమాట. సండే వచ్చేసరికి మ్యారేజ్, అలాగే సాటర్డే వచ్చేసరికి హల్దీ అండ్ then sangeet అనమాట. సో ఆ బ్లాగ్స్ కూడా ముందు ముందు రాబోతున్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నైతే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పెళ్లి వీడియోస్ కానీ, అలాగే హల్దీ వీడియోస్ కానీ, సంగీత్ వీడియోస్ కానీ అన్నీ అప్డేట్ చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. వీడియోస్ అయితే తప్పకుండా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసం పూజలు అవి మీరు ఎలా జరుపుకుంటున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు అయితే నేను థర్స్డే అనమాట, థర్స్డే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నెక్స్ట్ డే అంటే కార్తీక పౌర్ణమి రోజు నేనైతే ఈ వ్లాగ్ పెడతాను అనమాట. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరూ చాలా చాలా బాగా పూజలు అయితే చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే కార్తీక మాసం అంటే లేడీస్కి ఫేవరెట్ మంత్ అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా భక్తి శ్రద్ధలతో పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు.
అయిపోయింది.
నీ ఫోన్ ఉంది.
మళ్ళీ అడగండి.
ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ గౌతమ్ బాబుకి అయితే రైమ్స్ పెట్టి అన్నం అయితే తినిపిస్తుంది చందన. సో ఆ కాసేపే పెడుతుంది అనమాట, అంటే ఫీడ్ చేస్తున్న కాసేపే రైమ్స్ పెడుతుంది. ఇదిగోండి స్టాప్ చేసేసారని చెప్పి మళ్ళీ ఏడుస్తున్నాడు పెట్టమని చెప్పి. ఇంకా ఆ తర్వాత వాడు కూడా ఆడుకోవడానికి వెళ్ళిపోతారనమాట. ఇది వచ్చేసరికి ఈవినింగ్ అండి. ఈ కార్తీక మాసంలో మా అపార్ట్మెంట్లో పూజలండి ఇవైతే.
కుదిరిన రోజు నేను కూడా వెళ్తామట. నేను సౌమ్య కూడా వెళ్ళి విష్ణు పారాయణం అయితే చేస్తున్నారు డైలీ ఆంటీ వాళ్ళు. సో మేము కూడా జాయిన్ అవుతూ ఉంటామన్నమాట. ఒక 10 డేస్ అయితే వెళ్ళాము. ఇప్పుడు ఇంకా నేను వెళ్ళకూడదు అనమాట, లేడీస్ ప్రాబ్లమ్. సో అందుకని చెప్పేసి ఇంక ఈ 5 డేస్ అయితే వెళ్ళము. రేపు కార్తీక పౌర్ణమి పూజ అయితే చేసుకుంటాము అందరం కలిసి. కింద ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ప్లేస్లో పూజ చేసుకుందాం. లలిత పారాయణం, విష్ణు పారాయణం, అలాగే ఇంకా శివ స్తోత్రాలు ఏమైనా ఉంటే అవన్నీ చదువుకుంటాం అన్నమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి, 8:30 అయిపోయింది టైము. తినేసి త్వరగా హోంవర్క్ ఒకటి ఉంది అంటున్నావు, చెయ్యాలి, చేసేసి బజ్జాలి.
ఇప్పుడైతే అరౌండ్ 9:30 అవుతుందండి. నయన్ అన్నం తినేసాడు, డిన్నర్ చేసేసి ఆ తర్వాత హోంవర్క్ కూడా చేసేసి నిద్రపోయాడు. ఇప్పుడు మీకు చెప్పాను కదా చందన వాళ్ళ మరిది గారిది పెళ్ళి అని. సో ఆ పెళ్లి కార్డు అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఎవరైనా నంబూరి వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే పెళ్లి కొడుకు వాళ్ళు అంటే చందన వాళ్ళది నంబూరి అనమాట. సర్ నేమ్ చెప్తున్నాను. సర్ నేమ్ వచ్చేసరికి, ఇంటి పేరు వచ్చేసరికి నంబూరి, నంబూరి సుమంత్ అనమాట. నంబూరి సుమంత్. అమ్మాయి పేరు వచ్చేసరికి మైథిలి అండి. ఆదివారం మార్నింగ్ పెళ్ళి అనమాట. 9:48 చూస్తున్నారు కదా ముహూర్తం. సంగారెడ్డి అండి, సంగారెడ్డి మర్గోసా వైల్డ్ రిసార్ట్ అనమాట. రిసార్ట్స్లో అయితే మ్యారేజ్ చేస్తున్నారనమాట. సో ఇదండి మాకు వచ్చిన ఆహ్వాన పత్రిక. మేమైతే తప్పకుండా వెళ్తాము, నా మ్యారేజ్కి వెళ్తాము. అలాగే నేనైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, తప్పకుండా stay tune to my channel.
ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.
ఈ వీడియోని ఈవినింగ్ పూజ పిక్స్తో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ ఈ వీడియో సింపుల్ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా బ్లాగ్ అయితే చాలా చిన్నది అయినా సరే మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తప్పకుండా ఆ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye.